ప్రైజ్ అలాడ్ మన ప్రభు అనే యేసుక్రీస్తు వాక్యమును చదువుకొని ప్రభు మహిమను మనం పొందుకున్నాము పరిషుధ గ్రంథం నుండి పాత నిబంధన నుండి దయచేసి మీరు కూడాను నాతో పాటు వాక్యము చదవండి శ్రద్ధగా వినండి కీర్తనల గ్రంథం నుండి అధ్యాయం రెండు పన్నెండవ వచనం కీర్తనలు అధ్యాయం రెండు పన్నెండవ వచనం ఆయన కోపము త్వరగా రగులుకును కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించేదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు మళ్ళీ చూడండి ఆయన కోపము త్వరగా రగులుకును ఆయన అంటే ప్రభు అనే దేవుడు అని అర్థము కుమారుని ముద్దు పెట్టుకునుడి అంటే ఇది లేఖనం అన్నమాట ముందే ప్రభు అనే దేవుడే తాను ఈ భూమి మీదకి శరీరంతో వస్తున్నానని ముందే చెప్పాడు ఆయన ఈ భూమి సమస్త భూమి మీద శరీరంతో జీవించే వాళ్ళందరూ కూడాను దేవునికి పిల్లలుగా మాత్రమే అనబడతారు కాబట్టి ఆయన కూడా ఈ భూమి మీద శరీరంతో జీర్మిస్తున్నాడు కాబట్టి ఆయనే ఆయన ఏమని పిలుచుకున్నారు దేవుని కుమారుడు కాబట్టి దేవుని కుమారుడు అంటే ఎవరు ప్రభువుని యేసుక్రీస్తును ఆయన దేవుని కుమారుడు ఆయన పుట్టక ముందే దేవుడు మనకి హెచ్చరించాడు ఏమనే ఆయన కోపము త్వరగా రగులుకొనును కుమారుణ్ణి ముత్తు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించేదరు ఎవరైతే అప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రభువుని ఏసుక్రీస్తును దేవుని కుమారుడు అని విశ్వసించట్లేదు వారి మీద ఏమవుతుందంటే దేవుని కోపం అనేది పడుతుందంట కోపం ఎప్పుడైతే పడుతుందంట ఏమవుతుందండి వారి జీవితాలనేది త్రోవ తప్పిపోతారు అంటే అంటే అయిపోవడం కానీ ఆయన్ని నమ్మ ఆయన్ని కుమారుణ్ణి ప్రేమించిన వాళ్ళ ప్రేమించని వారు మరణించడం కానీ పాడైపోవడం కానీ చెడిపోవడం కానీ ఇలాంటి జరుగుతాయి ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు ప్రభువుని దేవుణ్ణి యేసు క్రీస్తుని ప్రేమించిన తర్వాత ఆయనను ఆశ్రయించేవారు యేసుని వెంబడించే వారందరూ ఏమవుతారు ఆశీర్వాదాన్ని కారకు ధేస్సును దేవుని కుమారుడు అని నమ్మేవారు ఆశీర్వదించబడతారు మిగిలిన వారి మీద దేవుని కోపం అనేది వారిని నశింపజేస్తుంది బైబిల్ నుండి చూస్తే యూదా క్రీస్తును ప్రేమించలేదు మరణించాడు అననియ అలానే అనన్య భార్య సఫీరా కూడాను శాతానికి లోపడడం వల్ల చనిపోయారు మన నిత్య జీవనంలో చూడండి మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో యజమాని తన కుమారుని తన ప్రదేశానికి ఒక బిజినెస్ ఆర్గనైజేషన్కి పంపించినప్పుడు యజమాని యొక్క కుమారుడితో మనం పనివాళ్ళు ఎలా నడుచుకోవాలి మర్యాద నడుచుకోవాలి ఎవరైతే మర్యాద ఉండరో వారు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది ఇప్పుడు ప్రభువున దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో చెప్పేది ఏంటంటే దేవుని కుమారుడని ఏసుక్రీస్తుని ప్రేమిస్తేనే మనం శాశ్వతంగా జీవిస్తాము ఆశీర్వాదంతో లేదంటే దేవుని కోపం యేసుని నమ్మని వారి మీదకి వచ్చి యేసుని ఎవరైతే నమ్మట్లేదో వారి మీదకి వచ్చి వారిని నాశనం చేస్తుంది ఇది దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నది క్రీస్తు సువార్త సమస్త ప్రజలకి చేరును గాక క్రీస్తు ఆత్మ మీకు ఎల్లప్పుడూ తోడును ఉండునుగాక ఏసు క్రీస్తు పరిట ఆమెన్